Welcome to M S News. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలందరికీ Yedu Gangammala jatara శుభాకాంక్షలు తెలిపిన బియ్యపు మధుసూదన్ రెడ్డి. గంగమ్మ తల్లి చల్లని దీవెనలు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Srikalahasti ప్రజలందరూ కూడా Yedu Gangammala jatara మన గవర్నమెంట్ ఉన్నప్పుడు చైర్మన్ గారి ఆధ్వర్యంలో గుళ్ళన్నీ కూడా రిపేర్ చేయటం, గుళ్ళన్నీ కట్టించడం జరిగింది. Srikalahasti ప్రజలందరూ కూడా ఏడు గంగమ్మలు అందరూ మంచి చేస్తారు. Srikalahasti మన ప్రపంచంలో ఎక్కడా లేదు ఏడు గంగమ్మలు అనేది. ఏడైనా ఒకే గంగమ్మ ఉంటుంది. మన కాళహస్తిలో ఏదైనా దేవుడు ఏదంటే దేవుడు పుట్టిన ప్లేస్ ఇది, గంగమ్మలు పుట్టిన ప్లేస్ ఇది. తిరుపతి ఒకే గంగమ్మ, వెంకటగిరి ఒకే గంగమ్మ, అర్థమైందే? మనకు మాత్రం ఏడు గంగమ్మలు. నిజంగా అప్పుడు నేను గవర్నమెంట్లో నన్ను రిక్వెస్ట్ చేశారు బోర్డును అందరూ, టెంపుల్ సంబంధించిన వాళ్ళందరూ కూడా రాష్ట్రం అధికారంగా పండగగా ఆ రోజు తీసుకురావటం జరిగింది.
అధికారులు, రాష్ట్ర అధికారులు, పండుగ, రాష్ట్ర పండుగగా.
దాన్ని అట్నే కంటిన్యూ చేయాలని ఇప్పుడు ఉండే వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా అందరూ మంచి ఆ ఏడు గంగమ్మల తల్లి మహా అందరికీ మంచి చేస్తుందని, ఎవరు కూడా ఎక్కడ కూడా గలాట్లు వేసుకోవద్దు, ఎక్కడ కూడా ఇబ్బంది జనాలకి ఇబ్బంది పెట్టద్దు. అందరూ కూడా మన లోకలోలే కాబట్టి, ఇది local పండగ కాబట్టి, టెంపుల్ సిటీ కాబట్టి, చిన్న ప్రాబ్లం అయినా కూడా ఇది రాష్ట్ర స్థాయికి వెళ్ళిపోతుంది కాబట్టి అన్ని పార్టీలకి అందరికీ తెలియజేసినది ప్రశాంతంగా. నమస్తే, నమస్తే, ఓం నమః శివాయ.